రైతు సోదరులకు నమస్కారం. నా పేరు శ్యామ్, మాది మంథని. నేను ఈ వీడియో రూపంలో రావడానికి గల కారణం, వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడడం చేత చేలల్లో నీరు నిలువ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే చేలు కూడా జాలు పట్టడం అనేది జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులలో మన చేలలోని పంటను కాపాడడం కోసము సర్వశ్రీ సర్వ ఆక్వాజెల్ అనే ఒక మంచి ప్రొడక్ట్ను మనం తీసుకురావడం జరిగింది. ఇది వాడడం ద్వారా చేలలో నిలువ ఉన్న నీరును, నిలిచి ఉన్న నీరును ఎలా భూమిలోకి ఇనికే విధంగా చేస్తుందో నేను ఈ డెమో ద్వారా మీకు చూపెట్టడం అనేది జరుగుతుంది. నేను ఒక 2 గ్లాసులను తీసుకుంటున్నాను. ఓకే, ఒక గ్లాసులో ఒక 2 స్పూన్ల నేను నల్లరేగడి మట్టిని వేస్తున్నాను. అలాగే ఇంకొక గ్లాసులో కూడా 2 స్పూన్ల మట్టిని వేయడం జరిగింది. ఇప్పుడు నేను ఆక్వాజెల్ అనే మందును కొంచెము ఈ రైట్ సైడ్ ఉన్న గ్లాసులో నేను వేస్తున్నాను. ఓకే, ఇది ఆక్వాజెల్ వేయని గ్లాసు, ఇది ఆక్వాజెల్ వేసిన గ్లాసు. ఇప్పుడు నేను వెయ్యని గ్లాసులో నీరు పోస్తున్నాను, చూడండి. నీరు నల్లగా మారి ఆ మట్టి అనేది కింద బంకలాగా తయారైంది చూడండి, మీరే గమనించాలి. అలాగే ఈ ఆక్వాజెల్ వాడిన గ్లాసులో కూడా నేను నీరు అనేది పోస్తున్నాను. ఏదైతే ఈ గ్లాసులో ఎంత మోతాదులో నీరు పోసానో సేమ్ ఇదే గ్లాసులో కూడా అంతే మోతాదులో నీరు అనేది పోవడం జరిగింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇందులో నీరు అలాగే నిలిచి ఉంది. మరి ఈ ఆక్వాజెల్ వాడిన గ్లాసు ఎలా నీరు అనేది అబ్జర్వ్ చేసుకుందో చూడండి. కింద చూడండి ఎలా మట్టి అనేది ఎలా పొంగుతుందో. ఇది కూడా మీరు గమనించవచ్చు.
ఒక్కసారి మీరే గమనించండి. ఈ గ్లాసులో చూడండి, మట్టి కింది భాగంలో మాత్రమే ఉంది, నల్లగా నీళ్లు మాత్రం ఉన్నవి. ఈ గ్లాసులో చూడండి మీరు, ఎలా పొంగిందో. అలాగే ఇందులో వాటర్ కూడా ఆల్రెడీ మొత్తం ఇంకిపోవడం అనేది జరిగింది. మరి ఇందులో వాటర్ అలాగే ఉంది. అలాగే మరి ఒక గ్లాసులో వట్టి నీరు మాత్రమే పోస్తున్నాను కొంచెం చూడండి. అలాగే ఇందులో మన ఆక్వాజెల్ అనేది ఇందులో కూడా కొంచెం వేస్తాను చూడండి. చూడండి, ఈ మట్టిలో నీరు మొత్తం ఇనికింది. మరి ఈ మట్టిలో నీరు చూడండి, ఈ గ్లాసులో ఉన్న నీరు అలాగనే ఉంది. మరి ఈ గ్లాసులో ఉన్న మట్టిలో కలిపిన ఏదైతే ఉందో అది చూడండి, ఇటు నీరు రావడం లేదు. అంటే మన భూమిలో ఉన్న నీటిని కూడా మన ఆక్వాజెల్ వాడడం ద్వారా భూమిలోకి ఇనికేటట్టు చేస్తుంది. ఆ ఇనికిన నీటిని బెట్ట పరిస్థితులలో అదే మొక్కకు తేమ రూపంలో అందించడం ద్వారా మొక్క అనేది చాలా ఎదుగుదల ఉంటుంది. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రోడక్ట్. పూర్తి వివరాల కోసము ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు మీరు కాల్ చేయొచ్చు. మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. Thank you, thank you, thank you very much.